ఈ ప్రపంచంలో అత్యంత పెద్దదైన జీవి blue whale. దీని బరువు నూట తొంభై నుండి రెండు వందల నలభై టన్నుల వరకు ఉంటుంది. దీని గుండె బరువు నూట ఎనభై కేజీల వరకు ఉంటుంది. దీని గుండె నిమిషానికి యావరేజ్గా ముప్పై మూడు సార్లు కొట్టుకుంటుంది. దీని గుండె కొట్టుకునే శబ్దం మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల వరకు వినబడుతుందట. మీరు ఆ శబ్దాన్ని వినాలనుకుంటున్నారా? అయితే మీ ఫోన్ స్పీకర్ని మీ చెవి దగ్గర పెట్టుకోండి. మన ఇండియాలో ఫోన్ నెంబర్స్ అన్నీ నైన్ వన్తో మొదలవుతూ ఉంటుంది. ఇన్కమింగ్ కాల్ అయినా అవుట్ గోయింగ్ కాల్ అయినా ప్రతి నెంబర్ ముందు ఈ నైన్ వన్ అనే నెంబర్ ఉంటుంది. ఇది ఇండియా యొక్క కంట్రీ కోడ్. ఇండియాకి మాత్రమే కాకుండా ప్రతి దేశానికి ఒక కంట్రీ కోడ్ ఉంటుంది. వేరు వేరు దేశాలకు వేరు వేరు కోడ్స్ ఉంటాయి. అదేవిధంగా ఇండియా కోడ్ నైన్ వన్. అందుకే ఇక్కడ ఫోన్ నెంబర్స్కి ముందు తప్పనిసరిగా నైన్ వన్ వస్తుంది. అయితే ఈ కంట్రీ కోడ్స్ని ఎవరు నిర్ణయిస్తారు, ఎలా నిర్ణయిస్తారు, అసలు వీటి వల్ల ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. ప్రతి కంట్రీకి వాటి దేశాల యొక్క కోడ్ని ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ నిర్ణయిస్తుంది. ప్రతి దేశానికి వేరువేరు కోడ్ ఉంటుంది. ఈ కోడ్ని జోన్ ఇంకా జోన్కి కేటాయించిన నెంబర్ ఆధారంగా నిర్ణయిస్తారు. అంటే ఇండియా తొమ్మిదవ జోన్లో మొదటి స్థానంలో ఉన్నందున ఇండియా కోడ్ని నైన్ వన్ కింద నిర్ణయించారు. ఇండియా ఏ జోన్లో అయితే ఉందో అదే జోన్లో శ్రీలంక, పాకిస్తాన్, టర్కీ, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు కూడా అదే జోన్లో ఉన్నందున వీటి కంట్రీ కోడ్స్ కూడా నైన్తో మొదలవుతాయి. ఈ కంట్రీ కోడ్స్ని వినియోగించుకోకపోయినా ఏ సమస్య ఉండదు. కానీ ఇతర దేశాలకు ఫోన్ చేస్తే మాత్రం కోడ్ని తప్పనిసరిగా వాడాలి. ఇంటర్నేషనల్ కాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ కోడ్ని నిర్ణయించారు. ఇంకా నూట తొంభై మూడు దేశాలు ఈ కోడ్స్ని వినియోగించుకుంటున్నాయి. మనుషులు షవర్ కింద మరింత ఎక్కువ క్రియేటివ్గా ఆలోచించగలరట. మీరు ఎప్పుడైనా మరింత క్రియేటివ్గా ఆలోచించాలనుకుంటే షవర్ కిందకు వెళ్ళి ఆలోచించండి. షవర్ని ఆన్ చేయాలి సుమా. కుక్కలు కొన్ని వేల మంది ప్రాణాలను కాపాడాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదున చైనాలో హైచాంగ్లో ఉన్న కుక్కలన్నీ ఒక్కసారిగా రాత్రి పగలు మొరగడం ప్రారంభించాయి. ఇంకా అక్కడ ఉన్న కొన్ని జంతువులు విచిత్రంగా ప్రవర్తించాయి. అది గమనించిన అక్కడ ప్రజలు భయంతో ఏదో జరగబోతుందని గ్రహించి దాదాపు తొంభై వేలకు పైగా అక్కడ ప్రజలు ఆ నగరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వారు ఖాళీ చేసిన కొన్ని గంటల తర్వాత భూకంపం వచ్చి మొత్తం నగరం అంతా నాశనం అయిపోయింది. భూకంపం నగరంలో ఉన్న తొంభై శాతం వరకు భవనాలను ధ్వంసం చేసేసింది. ఆ నగరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయిన వారంతా బ్రతికిపోయారు. కానీ అక్కడ ఉండిపోయిన వారిలో రెండు వేల నలభై మంది చనిపోగా ఇరవై ఏడు వేల ఐదు వందల మంది భారీగా గాయపడ్డారు. సాధారణంగా అందరికీ టూ నిపుల్స్ ఉంటాయి. కానీ Harry styles అనే వ్యక్తికి మాత్రం ఫోర్ నిపుల్స్ ఉన్నాయి.